గురుగారు, ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే న్యాచురల్గా కాకుండా సి సెక్షన్లో జరిగే ఏవైతే డెలివరీస్ ఉంటాయో వాటికి ముహూర్తం చూసుకొని ఆ రోజు ఆపరేషన్ పెట్టుకుంటే అలాంటి ట్రెండ్ కూడా నడుస్తుంది.
అవును, అది
అది కరెక్టేనా?
నడుస్తుంది. మీరన్నది చాలా మంచి విషయమే. ప్రకృతిలో వికృతి, ప్రకృతిలో వికృతి అంటే ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
వికృతి.
అవసరం లేదు కదా. మరి ఆదిగా అనాదిగా ఆపరేషన్లు లేవు కదా. మనం ఇప్పుడు ఆపరేషన్లు చేసుకుంటున్నాం. దాన్ని అంతకుముందు మంత్రసాని అని చెప్పేసి తను సరిచేసి డెలివరీ చేసేది. ఇవన్నీ కూడా మనం అనుకుంటున్నాం. మరి ఏనుగులు, ఎలకలు, పాములు, సర్వసకల జీవరాశులన్నీ కూడా వాళ్ళకి ఎవరు ఆపరేషన్లు చేస్తున్నారు? ఏ జంతువైనా, ఆవైనా సరే, గోవైనా సరే, బర్రె అయినా, గొర్రె అయినా, మేకైనా, ఏదైనా సరే దాన్ని చక్కగా డెలివరీ అవుతుంది కదా ప్రకృతి ప్రకారంగా. మరి మనం ఎందుకు ఆపరేషన్ చేసుకుంటున్నాం? ఇవి అంతా మన క్రియేటివిటీ. అంటే తెలివి, అతి తెలివి. ఏమిటి తెలివి అనేది?
తెలివి
మనకు భగవంతుడి ప్రసాదించినటువంటి నార్మల్ డెలివరీ. అతి తెలివి అనేది మనము ఆపరేషన్ చేసుకోవడం, క్రియేటివిటీ. అంటే ఈ టైంలో చేసుకోవాలి అని అలా అది మనం ముందుగానే ఆపరేషన్ చేసి తీసుకోవడం, దానికి కూడా ముహూర్తం చూసుకోవడం. సరే, ఎప్పుడంటే అప్పుడు డెలివరీ కాకపోవడం, మనం మంచి ముహూర్త ప్రకారంగా కాన్పు చేసుకుందామని, ఇది మన క్రియేటివిటీ. సృష్టిలో ప్రకృతిలో ఇవన్నీ సంబంధం లేదు, ఇవన్నీ మన ఎక్స్ట్రా. కానీ భగవంతుడు ప్రసాదించినటువంటి సమయమే బిడ్డొచ్చిన వేళ, అది న్యాచురల్ డెలివరీ. అయితే ఇక్కడ ముహూర్తం అనేది ఏంటంటే పుట్టిన లగ్నం జాతకం అనేది ఏ విధంగా చూడాలి అన్నదానికి సూర్యుడితో ప్రారంభం. సూర్యుడితో
ప్రారంభం,
సూర్యుడు ఎక్కడో ఉన్నాడు. ఇంకా మీకు ఇక్కడ క్లారిటీ తెలియచేద్దాం. ఇప్పుడు మనకు సూర్యుడు కనిపించ అప్పుడే సూర్యుడు వచ్చాడని మనం అనుకుంటే పొరపాటే.
పొరపాటు,
అంతకుముందు ఇంకా ఎక్కడో అరగంట గంట ముందు, లేదంటే ఇక్కడ మనకు ఇక్కడికి అమెరికాలోకి ఎట్లాగో అలాగే మనకు కనిపించిందే సూర్యోదయం, మనకు కనిపించిందే, మనకు బిడ్డ పుట్టిందే లగ్నం, మనకు
టైం డిఫరెన్స్, సూర్యోదయం, బిడ్డ పుట్టిందే లగ్నం,
లగ్నం, దాన్నే జాతకంగా పరిగణలోకి తీసుకోవాలి, అదే చూడాలి. ఒక దేవాలయాన్ని మనము గుడి కట్టేటప్పుడు తెర కడతాం. తెర ఎందుకు కడతాము అంటే ఆ యొక్క నిర్మాణం జరుగుతున్న దాన్ని మనం చూడకూడదు,
చూడకు.
అలాగే విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసే ముందు కూడాను, ప్రతిష్ఠ చేసే అంతవరకు కూడా విగ్రహం ఎప్పుడో తయారై ఉంటుంది. అంటే ఆ విగ్రహం తయారు చేసిందే దేవుడు చేసినట్ట, లేకపోతే ఆ రాయిని ముందు మనము మలిచే ముందు ముహూర్త లగ్నం వచ్చినట్ట కాదు. ఆ విగ్రహం మలిచిన తర్వాత కూడా ఆ కళ్ళకి వస్త్రం కడతారు.
వస్త్రం అంటే ఆ విగ్రహం యొక్క దృష్టి అనేది ప్రతిష్ఠ అయ్యే వరకు కూడా ఎవరి పైన పడకూడదు.
హుహు.
అంతవరకు గుడ్డగట్టి ఉంటుంది కళ్ళకు. మనం ప్రతిష్ట ఇవన్నీ కూడా అన్ని పూజా కైంకర్యాలు శాస్త్రోక్తంగా, వాస్తు ప్రకారంగా శాస్త్రోక్తంగా మనము అభిషేకాలు, ధాన్యాభిషేకము, ధనాభిషేకము, పుష్పాభిషేకము, జలాభిషేకము, ఇలా శయనాభిషేకము, రకరకాలైనటువంటి అన్ని పూజా కార్యక్రమాలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఆ విగ్రహానికి గాయత్రి మంత్రంతో, ఏ విగ్రహమైనా ఏ దేవుడికైనా గాయత్రి మంత్రమే ప్రాణం.
హ్మ్.
విష్ణువైనా లేదంటే శివుడైనా లేదా ఆంజనేయుడైనా లేదా దుర్గా అమ్మవారైనా లేదా లక్ష్మీదేవి అయినా, ఎవరికి ఏ ఇష్టదేవతాభ్యో నమః అన్నట్టు ఎవరికి ఏ ఇష్టమైన దేవుడు ఎవరున్నా కూడా వాళ్ళందరికీ కూడా గాయత్రి మంత్రంతో ఆ గుడిలో విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం అనేది జరుగుతుంది.